JNU campus ఎలక్షన్లో లెఫ్ట్ మరోసారి విజయం సాధించింది. అసలు ఏం చేస్తారు యూనివర్సిటీలలో మీరు? లెఫ్ట్ సంఘాలే బాగా విక్టరీ సాధిస్తున్నాయి.
ఒకటి అండి, ఈ దేశంలో ప్రధానంగా సెంట్రల్ యూనివర్సిటీలలో విద్యార్థులు ఈ దేశంలో ఉన్నటువంటి పాలకులు తీసుకొస్తున్న విద్యా విధానంలో ప్రధానంగా యూనివర్సిటీలు అనుసరిస్తున్నటువంటి పాలసీలు, అనేక రాజకీయాలు, అనేక అంశాల వారీగా చర్చలు ఉంటాయి. యూనివర్సిటీలు అంటేనే భావజాల కేంద్రాలు. ఆ భావజాల కేంద్రాలు ఎందుకు అన్నారు అని అంటే, యూనివర్సిటీలే ఈ దేశంలో అభివృద్ధి కోసం ఎట్లాంటి నిర్ణయాలు చేస్తే బాగుంటుందనే పరిశోధనలు ఉంటాయి అక్కడ. కాబట్టి ఒక పేదరికం పోవాలన్నా, చదువులు బాగుండాలన్నా, లేదంటే ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలన్నా, ఇలాంటి అనేక అంశాల మీద ఈ సమాజం ఎదుర్కొంటున్నటువంటి అనేక రుగ్మతల మీద ఒక రీసెర్చ్ చేసి, ఆ రీసెర్చ్ ద్వారా ప్రభుత్వానికి త్రూ యూనివర్సిటీ ద్వారా ఈ చర్యలు తీసుకుంటే ఈ దేశంలో ఈ కొన్ని అంశాల్లో దేశం అభివృద్ధి కావడానికి అవకాశం ఉంటుందని చెప్పడం కోసం యూనివర్సిటీల పాత్ర ఉంటుంది. ఈ పాత్రని ఈ కాలక్రమంలో పాలిస్తున్నటువంటి ఎవరైతే పాలకులు ఉంటారో వాళ్ళు దీన్ని యూనివర్సిటీల అభివృద్ధి కోసం ఉపయోగించట్లేదు. క్రమంగా ఇక్కడ ఈ పని చేస్తున్న లేదంటే ఈ పరిశోధన చేస్తున్న క్రమంలోనే ప్రభుత్వాలు తీసుకుంటున్న చర్యల మీద కూడా అక్కడ చర్చ ఉంటుంది. ఒక అంశంలో విద్యారంగం అభివృద్ధి కోసం ప్రభుత్వం కేటాయిస్తున్న నిధులు ఎట్లా ఉంటున్నాయి, పాఠశాలలు ఎట్లా ఉంటున్నాయి, యూనివర్సిటీలు ఎట్లా ఉంటున్నాయి, లేదంటే అక్కడ అధ్యాపకుల నియామకాలు ఎట్లుంటున్నాయి, లేదంటే అక్షరాస్యత పెరగడం కోసం ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, లేదంటే వివక్షత పోవడం కోసం ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ అనేక అంశాలు పరిశోధనలో ఉంటాయి. కాబట్టి వాటి గురించి ఈ పాలిటిక్స్ కూడా అనివార్యంగా విద్యార్థుల చర్చలోకి వస్తుంటాయి. ఈ పాలిటిక్స్ని విద్యార్థులకి చర్చించేటప్పుడు, డిబేట్ చేసేటప్పుడు ఏది ప్రత్యామ్నాయమైంది, ఏ ఏ విధానం తీసుకుంటే ప్రత్యామ్నాయంగా ఈ దేశంలో అభివృద్ధికి అవకాశం ఉంటుంది, ఏ అంశాల ఆధారంగా ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలని ప్రధానంగా అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది అనే చర్చలు విద్యార్థులు ఉంటాయి. కాబట్టి అప్పుడు అక్కడ ఈ చర్చల్లో నుంచి ప్రభుత్వాలు చేస్తున్న అంశాలని లెఫ్ట్ స్టూడెంట్ యూనియన్స్ ప్రశ్నిస్తున్నాయి, వాటి కోసం పోరాడుతున్నాయి, యూనివర్సిటీలను బతికించుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాయి. ఆ ప్రయత్నం ప్రభుత్వాలు పట్టించుకోనప్పుడు అవసరమైతే కొద్ది మిలిటెంట్కి కూడా యూనివర్సిటీల్లో లెఫ్ట్ స్టూడెంట్ యూనియన్స్ పనిచేస్తున్నాయి. దానికోసమే అన్ని సెంట్రల్ యూనివర్సిటీలో ఈరోజు విద్యార్థులు ప్రధానంగా చదువుకున్న వాళ్ళు ప్రత్యామ్నాయ విధానాల కోసం లెఫ్ట్ స్టూడెంట్ యూనియన్స్ పక్కన ఉన్నారు. కాబట్టి మన పాండిచ్చేరిలో గెలిచాం, నిన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గెలిచాం, ఈరోజు JNUలో గెలిచాం. ఈ దేశంలో ఎక్కడైనా సరే ఈ అంశాలు ముందుకు వస్తున్నాయి. రెండోది,
ఒకటి JNU సంబంధించి చూసుకుంటే JNU మీద చాలా ఫోకస్ ఉంది గతం నుండి, చాలా ఉద్యమాలు జరుగుతున్నాయని చెప్పేసి. ఎస్ ఇట్లయినా ఈసారి ఏబీవీపీని గెలిపించాలని సెంట్రల్ గవర్నమెంట్ స్థాయిలో ఒక మంత్రులు సైతం దిగబడి ఖర్చు పెట్టైనా సరే గెలిపిద్దామని తీవ్ర ఎత్తున ప్రయత్నం చేసినా కానీ ఈసారి మళ్ళీ లెఫ్ట్ విద్యార్థి సంఘాలే గెలిచినాయి. అంటే ఏం చేశారు, ఎట్లుండే పరిణామాలు ఈసారి ఎలక్షన్లలో?
ఒకటండి, ఎందుకు బీజేపీ JNU మీద ఇంత కేంద్రీకరణ చేసింది? మీరు ప్రశ్నలు అడుగుతున్నప్పుడే అన్నారు కేంద్ర మంత్రులు లాంటి వాళ్ళు కూడా అక్కడ పనిచేశారనేది. ఎందుకు బీజేపీ JNU అంటే JNU విద్యార్థులు అంటే భయపడాలి?
భయపడుతుందా బీజేపీ?
భయపడుతుంది.
ఎందుకు?
ఎందుకు భయపడుతుంది అని అంటే, ఒకటి ఐడియాలజికల్గా విద్యార్థులు అక్కడ ప్రశ్నిస్తున్నారు. ఈ దేశంలో సిఏఏ పేరుతో, ఎన్ఆర్సి పేరుతో ఒక పౌరసత్వానికి సంబంధించినటువంటి వివాదాస్పదం చేసే అంశాలను ముందుకు తెచ్చినప్పుడు ఈ దేశంలో ప్రధానంగా అది ఎలా నష్టమో అక్కడ వివరించగలుగుతున్నారు. మనం చూసాం ఈ అంశం గురించి అనేక సందర్భాల్లో పోరాటం చేస్తే, కరోనా కంటే ముందు ఈవెందో కోవిడ్ కాలంలో కూడా యూనివర్సిటీలో విద్యార్థులు ఆందోళన చేస్తే దీని మీద బయట వ్యక్తులు, ఆర్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళు, బీజేఎం సంబంధించిన వాళ్ళు, యూనివర్సిటీతో సంబంధం లేని వాళ్ళు తుపాకీ పట్టుకొని వచ్చి కాలవడానికి కూడా సిద్ధపడినటువంటి సంఘటనలు మనం ఈ దేశంలో చూసాం మనం. కాబట్టి ఈ దేశాన్ని పరిపాలన చేస్తున్నటువంటి బీజేపీ, దాని మాతృ సంస్థ అయిన ఆర్ఎస్ఎస్ తీసుకొస్తున్న విధానాలను ఈరోజు JNU ప్రశ్నిస్తుంది. ఎలా తప్పో ప్రజలకు చెప్తా ఉంది. ఇది ఎందుకు ఈ దేశానికి అత్యంత ప్రమాదమో చెప్తా ఉంది. ఎందుకనంటే మనం చూస్తున్నామండి, ఈ ప్రపంచంలో ప్రపంచ చరిత్రను కూడా మనం చూసుకున్నప్పుడు నాజీ పాలన చేశారు, కానీ నాజీలు పోయారు, కానీ నాజీ ఆలోచన పోలేదు. ఆ నాజీ ఆలోచనలు ఈరోజు భారతదేశంలో మోస్తున్న వాళ్ళు వీళ్ళు. కాబట్టి ఒక భావజాల సంఘర్షణ, ఐడియాలజికల్ స్ట్రగుల్ ఆ యూనివర్సిటీలో ఉంది. ఎంతో మంది మేధావులు తయారైనటువంటి వాళ్ళు ఉన్నారు. అందుకే బీజేపీ ఆ ఐడియాలజికల్ స్ట్రగుల్ బయట ప్రపంచానికి తెలియకుండా ఉండాలి అని అంటే, లేదంటే వాళ్ళు చేస్తున్నది తప్పు అని ప్రజలు గమనిస్తున్నారు కాబట్టి తెలియకుండా ఉండాలంటే అక్కడ ఆ చర్చ జరగకూడదు. అందుకే వాళ్ళు జేఎన్యూని మూసేయాలని చేస్తున్నారు, మొన్న మూసేయాలని కుట్ర చేస్తున్నారు పక్కా.
మూసేయాలని కుట్ర చేస్తారా?
ఎందుకనంటే
ఎందుకు మూసేయాల్సిన అవసరం బీజేపీకి ఏముంది?
మూసేయపోతే ఆర్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళు, బీజేపీ సంబంధించిన వాళ్ళు, ఈసీలుగా, యూజీసీ చైర్మన్లు ఉన్న వాళ్ళు ఉన్నారు. ప్రజాస్వామ్యం రాజ్యాంగం కల్పించిన హక్కు. ఎందుకు వాళ్ళు జేఎన్యూలో ఆందోళన చేస్తే విద్యార్థులు ఎలాంటి ప్రొటెస్ట్ చేసినా 10 నుంచి 30 వేల రూపాయల వరకు పోరాట రూపాలను బట్టి ఆందోళన చేసినటువంటి వాళ్ళకి ఫైన్ వేస్తామనో, లేదంటే
వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఏముందంటే విద్యాలయాలు, విశ్వవిద్యాలయాలు, విద్యాలయాలు చదువుకునే కేంద్రాలు కానీ ఇక్కడ పోరాడము, ఈ పోరాడడం కోసం కాదు విద్యార్థులు వచ్చిందని ఆర్గ్యుమెంట్ వాళ్ళు సోషల్ మీడియాలో చేస్తున్నారు.
ఒకటండి, పోరాడాల్సింది విద్యాలయాల్లో కాదు, కానీ విద్యాలయాలకి కనీసమైనటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? ప్రభుత్వాన్ని కాదా? హాస్టళ్ళు ప్రారంభించరు. ప్రధానంగా మనం చూస్తే ఉన్నత విద్యలోకి కింది వర్గాల నుంచి, మీరు జేఎన్యూకి ఒకసారి విజిట్ చేయండి. నేను విజిట్ చేశాను జేఎన్యూని.
నేను కూడా వెళ్ళాను.
లాస్ట్
JNUలో ఒక కూలీ కొడుకు ఉంటారు, ఒక సామాన్య పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళ కూతుర్లు ఉంటారు. ఈ దేశంలో అతి తక్కువ ఫీజుకి ఉన్నత విద్యని ఈ ప్రపంచ స్థాయిలోనే మంచి అకాడమిక్స్ ని అందిస్తున్నటువంటి విద్యా సంస్థ యూనివర్సిటీ ఏదైనా ఉందని అంటే అది JNU. ఐఐఎంలో టెక్నాలజీ సంబంధించిన ఎట్లాంటి నాణ్యమైన విద్య అందుతుందో, అలాగే ఐఐటీలు ఐఐఎంల ద్వారా మేనేజ్మెంట్స్ ఎట్లా మేనేజ్మెంట్ కోర్సు లాంటి ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారో, ఇంటర్నేషనల్ రిలేషన్ సంబంధించిన అంశాల్లో కానీ, సైన్స్కి సంబంధించిన అంశాల్లో కానీ, పరిశోధనకు సంబంధించిన అంశాల్లో కానీ అతి తక్కువ ఫీజుతో ఈరోజు ప్రభుత్వం బాధ్యత తీసుకొని చేయాల్సినటువంటి పనిని అక్కడ చేయట్లేదు. ఈరోజు అతి తక్కువ ఫీజుతో యూనివర్సిటీ నడిచింది దాన్ని JNUలో ఫీజులు పెంచారు, కోర్సు ఫీజులు పెంచారు, లైబ్రరీలు మూసేస్తున్నారు, లైబ్రరీ సక్కంగా ఉండదు, హాస్టల్ సక్కంగా ఉండదు, తినే భోజనం సక్కంగా పెట్టరు. మరి విద్యార్థులందరూ వీటిని అడగకుండా ఉండాలనా? మరి విద్యార్థులందరూ ప్రభుత్వం విద్యారంగం అభివృద్ధి అయితేనే కదా ప్రభుత్వం ప్రజలు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల జీవన ప్రభావం అభివృద్ధి అయ్యేది. ఆ బాధ్యతను ప్రభుత్వం విస్మరించినప్పుడు యూనివర్సిటీలో మాకు సౌకర్యాలు కల్పించడానికి ఇంకెవరిని అడగాలి మేము ప్రభుత్వాన్ని కాకపోతే? అందుకే ఇక్కడ అడిగే వాళ్ళని వాళ్ళు ఇది తప్పు, పోరాటం చేయకూడదు అంటున్నారు. మరి మేము అడుగుతున్నాం క్వశ్చన్, మేము అడుగుతున్నాం, వాళ్ళు ఇతర పార్టీలు పరిపాలన చేస్తున్న రాష్ట్రాలలోనూ ఈరోజు ఎందుకు ఏబీపీని పెట్టుకున్నారు? మూసేసుకోండి. మరి ఏబీవీపీని వాళ్ళు పోరాటం చేయకూడదు, వాళ్ళ బాధ్యత కాదని బీజేపీ వాదించినప్పుడు, ఆర్ఎస్ఎస్ వాదించినప్పుడు వాళ్ళు ఏబీపీని మూసేయడానికి సిద్ధంగా ఉన్నారా? దాన్ని మూసేస్తారా? ఆ పని చెయ్యరు వాళ్ళు. వాళ్ళు కూడా అదే బాధ్యత అంటున్నారు కదా, అదే హక్కు అంటున్నారు కదా. అది చేయకుండా పోరాడుతున్న వాళ్ళని, ప్రధానంగా సమస్యల మీద పోరాడుతున్న వాళ్ళని, అక్కడున్న అంశాల వారీగా పోరాడుతున్న వాళ్ళని వాళ్ళు ఈరోజు ఇది తప్పు అని చెప్పి సోషల్ మీడియాలో పెట్టడం అనేది అది పొరపాటు అవగాహన అని అనుకుంటున్నాం.
వాళ్ళు చాలా వీడియోలు కూడా పెట్టి పాకిస్తాన్ జిందాబాద్ అని అలాంటి కామెంట్లు, స్లోగన్లు కూడా వీళ్ళు చేస్తుర్రు, దేశద్రోహులు అని చెప్పేసి లెఫ్ట్ విద్యార్థి సంఘాలు, ప్రోగ్రెసివ్ విద్యార్థి సంఘాల మీద వాళ్ళు ఆరోపిస్తారు సోషల్ మీడియాలో.
ఒకటండి, పాకిస్తాన్ జిందాబాద్ అనే నినాదాలు ఇచ్చారు అనే అంశం ముగిసింది, అది తప్పు, ఫేక్ యూడి అని కోర్టులు తేల్చిని జైలు శిక్ష అనుభవించారు, అయిపోయింది.
ఇంకా వీడియోలు బయటకు వస్తున్నాయి, అవి తిరుగుతూనే ఉన్నాయి.
చాలా వీడియోలు వాళ్ళు మార్పింగ్ చేసి ఎట్లా చేస్తారో కూడా మీకు మాకు తెలుసు అందరికీ. అది కోర్టులే తేల్చాయి, అది తప్పు, అది జరగలేదు అనేది కూడా కోర్టులు తేల్చాయి. ఈరోజు మేము అడుగుతున్నాం, వాళ్ళు మైనారిటీలకు వ్యతిరేకం అంటున్నారు. మైనారిటీలకి వ్యతిరేకం కాదు, వాళ్ళు అనుకూలం బీజేపీ అని నేను అంటున్నా. ఎందుకు అంటున్నా? మైనారిటీలు ఎవరైనా నా దృష్టిలో ఎవరైనా అంటే, మైనారిటీలు అంటే కేవలం 0.5% ఉన్నటువంటి ఎవరైతే కార్పొరేట్స్ ఉన్నారో, ధనవంతులు ఉన్నారో వాళ్ళకి అనుకూలం, వాళ్ళు మైనారిటీలు. వాళ్ళు మైనారిటీలుగా ఉండి సంపదని, దేశ ప్రజల సంపదను దోచుకుంటున్న వాళ్ళకి ఈరోజు వాళ్ళు అనుకూలంగా ఉన్నారు? అదానీ ఎవరండి, అంబానీ ఎవరు? లేకపోతే ఈరోజు ఈ దేశంలో కార్పొరేట్ సెక్టార్కి వాళ్ళు ఇస్తున్నటువంటి నిధులేంటి? ఇవన్నీ అంశాలు ఆ యూనివర్సిటీలో చర్చ జరుగుతాయి. ఈ చర్చ జరిగినప్పుడు ఈ చర్చని ప్రజల్లోకి, ప్రధానంగా విద్యార్థుల్లోకి తీసుకెళ్తున్నప్పుడు ఆ యొక్క యూనివర్సిటీలో నుంచి చెప్పితే అది ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టి దీన్ని దాన్ని మూసేయాలి. అక్కడ చదువుకున్న వాళ్ళందరినీ ఈవెన్ ఈ దేశ హోంమంత్రి అమిత్ షా కూడా చెప్పాడు, JNUలో ఉన్న వాళ్ళందరూ దేశద్రోహులు, JNU ఒక దేశద్రోహుల అడ్డా, దేశద్రోహుల కేంద్రం. ఎందుకు చెప్తున్నారు?
ఎందుకు చెప్తున్నారు వాళ్ళు?
ఎందుకు చెప్తున్నారు
హోంమంత్రి స్థాయిలో ఉండి అలాంటి కామెంట్లు చేస్తారు, ఉత్తనే చేస్తారు వాళ్ళు?
ఎందుకు చెప్తున్నారనంటే ఈరోజు JNU నుంచి చదువుకున్న వాళ్ళు ఈ ప్రపంచంలో అనేక రంగాల్లో ఉన్నారు, పాలిటిక్స్ లో ఉన్నారు, బ్యూరోక్రసీలో ఉన్నారు, అనేక సెక్టార్లో ఉన్నారు, అత్యంత మేధోపరమైనటువంటి వ్యక్తులుగా ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళందరూ వాళ్ళు దేశంలో జరిగే అనేక అంశాల మీద మాట్లాడుతున్నారు. వీళ్ళు తీసుకుంటున్న ప్రతి అంశం, ఇప్పుడు అక్కడ జై భీమ్ లాల్ సలాం అనడం వాళ్ళు నిషేధం అంటారు, యూనివర్సిటీ JNUలో అనకూడదు అంటారు.
ఎక్కడ?
మరి మేము ప్రజలు ఎవరైతే అణగారిన ప్రజలు ఉన్నారో అణగారిన ప్రజల యొక్క బాధలను మేము అక్కడ ప్రస్తావిస్తున్నాం. విద్యార్థులు, లెఫ్ట్ స్టూడెంట్ విద్యార్థులు, ప్రోగ్రెసివ్ స్టూడెంట్ విద్యార్థులు అందరూ చెప్తున్నారు. ఒక దళిత విద్యార్థి చనిపోతే, రోహిత్ వేముల ఆత్మహత్య చేసుకొని చనిపోతే ఆయనకి సంఘీభావం ప్రకటించినప్పుడు ఈ చర్చ అంతా జరిగింది కదండి. ఏది పాకిస్తాన్ జిందాబాద్ అని ఇంకోటని ఇంకోటని వీడియోలు చేశారని దాన్ని డైవర్ట్ చేయడం కోసం వాళ్ళ దాన్ని ఎజెండాను ముందుకు తీసుకొచ్చారు RSS వాళ్ళు. యూనివర్సిటీలో ఎందుకు విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు? దీని మీద చర్చ చేయకూడదా? యూనివర్సిటీలో చదువుకోవడానికి వచ్చిన విద్యార్థులు చనిపోవడానికి ఎందుకు అవకాశాలు కల్పిస్తున్నారు? దీని మీద చర్చ చేయకూడదా? కాబట్టి అన్ని అంశాలు యూనివర్సిటీలో చర్చ జరుగుతాయి. కాబట్టి ప్రధానంగా ఢిల్లీలో JNU అనే ఒక విశ్వవిద్యాలయం, దానికి ఒక చరిత్ర ఉంది. ఆనాడు ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీ దేశ ప్రధానమంత్రిని యూనివర్సిటీకి పిలిపించి ఆ దేశ ప్రధానమంత్రి ముందే మా యూనివర్సిటీ సమస్యలు ఇదే, వీటిని పరిష్కారం చెయ్యండి అని చెప్పేసి విద్యార్థులందరూ ప్రధానమంత్రి యూనివర్సిటీకి రప్పించినటువంటి చరిత్ర ఆ యూనివర్సిటీకి ఉంది. కాబట్టి విద్యార్థులు తలుసుకుంటే ఈరోజు ఈ పాలక ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ప్రధానంగా బీజేపీ లాంటి వాళ్ళకి ఖచ్చితంగా భయం అవుతుంది. ఐడియాలజికల్ వాళ్ళు తీసుకొస్తున్న కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి, RSS ఎజెండాతో తీసుకొస్తున్న కొన్ని ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ ప్రాజెక్టులన్నీ విద్యార్థులు తునాతునకలు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు తుకుడే తుకుడే గ్యాంగ్ అనే పేర్లు పెడతారు, లేదంటే దేశద్రోహులని పేర్లు పెడతారు, దేశద్రోహుల అడ్డా అని పేర్లు పెడతారు. ఇట్లా చాలా రకరకాలైన పేర్లు అక్కడ పెట్టడానికి.